M_NEWS కి స్వాగతం. కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు అగ్ని ప్రమాదానికి కారణమైన వ్యక్తి మద్యం మత్తులో పెట్రోల్ పంపు నుండి వెళ్తున్నప్పుడు రికార్డైన సీసీటీవీ ఫుటేజ్ ఇది ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో, తనతో పాటు మరికొంతమంది మరణానికి కారణం ఇటువంటి వ్యక్తులే అని అధికారులు చెబుతున్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M_NEWS ను గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏలేరు వరద నీటిని ఒక పిఠాపురం నియోజకవర్గానికి వదిలేయడంతో రైతులకు, గ్రామాల్లో ప్రజలకు తీవ్ర నష్టం జరిగిందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఆరోపించారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఏలేరు వరద నీటిని ఒక్క పిఠాపురం నియోజకవర్గానికే కాకుండా ఇతర ప్రాంతాలకు కూడా తరలించే విధంగా చర్యలు తీసుకోవాలని రైతుల తరపున జిల్లా కలెక్టర్ను కోరినట్లు ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ సమావేశంలో పిఠాపురం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బొజ్జ సతీష్, కొండపూడి ప్రకాష్, పిల్లి చిన్న, నామదొరబాబు, రాయుడు శ్రీను, కొర్రుపులోడు శ్రీను, ఎస్కే యాసిన్, కోల రాజు, నల్ల గోవింద్, గొడుగు సూరిబాబు, వేమగిరి రాంబాబు, పెద్దపాటి బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం ఏలేరు ప్రాజెక్టులో వాటర్ నిలవ బాగుంది. దానికి తోడు ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లాలో కురిసే వర్షాలు, మనకు వచ్చిన వర్షాలు సందర్భంగా 22,200 క్యూసెక్ ఇన్ఫ్లో వస్తుంది. అంటే ఒకవేళ వర్షాలు పెరిగినా వాటర్ ఎక్కువగా వస్తుంది కాబట్టి ముందుగానే అప్రమత్తం అవ్వాలని చెప్పి, దాంతోపాటుగా 2014-19లో ఫ్లడ్ వాటర్ ఏదైతే వస్తుందో వరద నీరు, అప్పుడు దీని డైరెక్షను పెద్దాపురానికి 1/3, పిఠాపురానికి 2/3 పంపాలి. ఎలాగంటే ఎస్తిమ్మాపురం నుండి కాండ్రకోట దగ్గర దబ్బ కాలువ ద్వారా పెద్దాపురం ఏరులోకి వరద నీరు వెళ్తుంది. తర్వాత జగ్గంపేట నుంచి వచ్చి దుస్సాంగండి నుంచి కంటికాలువ ద్వారా పెద్దాపురం ఏరులోకి వరద నీరు వెళ్తుంది. మిగిలిన 2/3 కూడా పిఠాపురానికి వస్తుంది. వైసీపీ ప్రభుత్వంలో ఈ పద్ధతిని మానేసి మొత్తం పిఠాపురానికి వచ్చే విధంగా కార్యక్రమాలు అప్పుడున్న ప్రజాప్రతినిధులు చేశారు.
అధికారులు కోరేది ఏంటంటే, ఏదైతే పెద్దాపురానికి డైవర్షన్ ఉందో అక్కడ అధికారులు ఉండి వాళ్ళకి వెళ్ళవలసిన వరద నీరు వాళ్ళకి వెళ్ళాలి. ఏ విధంగా పంట నీరు వాళ్ళ వాటా మనం ఎలా పంపిస్తున్నామో అలాగే పిఠాపురానికి రావాల్సిన వరద నీరు పిఠాపురానికి రావాలి. అంతేకాకుండా మొత్తం పిఠాపురానికి వరద నీరు వచ్చే పరిస్థితి ఉండకూడదు. అక్కడ మానిటరీ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇదంతా కూడా రైతుల యొక్క విన్నపం. ఈ మానిటరీ చేయకపోవడం వల్ల ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వరద నీరంతా పిఠాపురానికి వచ్చి 60,000 ఎకరాలు మునిగిపోయే పరిస్థితి వస్తుంది. అంచేత అటు పెద్దాపురాన్ని ములగకూడదు, ఇటు పిఠాపురాన్ని రైతులు పాడవకూడదు. కాబట్టి వరద నీరు మానిటరీ చేయవలసిన బాధ్యత అధికారులది ఉంది. కాబట్టి ఎక్కడికెక్కడ లష్కర్లను పురమాయించి ఇటు పెద్దాపురానికి వెళ్ళవలసిన వరద నీరు పెద్దాపురానికి పంపించాలి, పిఠాపురానికి వెళ్ళి వరద నీరు పిఠాపురానికి పంపించాలి. అంచేత ఆ విధంగా చేయడం వలన రైతు నష్టపోకుండా ఉంటాడని చెప్పి తెలియజేస్తుంది. అదేవిధంగా దీని మీద ఈరోజు నేను కలెక్టర్ గారికి కూడా కలిసి ఆయన నాలెడ్జ్లో పెట్టి ఈ కార్యక్రమం ఈ విధంగా మానిటరీ చేయాలని చెప్పి వారిని కోరడం జరుగుతుందని కూడా మీకు తెలియజేస్తాను.
రైతాంగ సమస్యలు పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం ముందు ఉంటుందని ఆనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వరి కోతకు వచ్చే సమయంలో ముంపుకు గురైన బిక్కవోలు పరిసర ప్రాంతాల్లో పంట పొలాల్ని ఆనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రైతులతో మాట్లాడి వారికి జరిగిన నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. గత 10 రోజులుగా జిల్లాలో కురుస్తున్న వర్షాల వల్ల వరి పంట పూర్తిగా పాడైపోయిందన్నారు. రాబోయే రోజుల్లో కూడా తుఫాను హెచ్చరికలు ఉన్నాయని ఈ నేపథ్యంలో రైతులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. 10 రోజుల్లో కోతకు వచ్చే పంట నీటి ముంపుకు గురైందని, ఇప్పటికే అధికారులను నష్టం జరిగిన పంటను క్షేత్రస్థాయిలో అంచనా వేయమన్నామని, అంచనా వేసిన తర్వాత ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి రైతులకు తగిన నష్టపరిహారం అందజేస్తామని కూటమి ప్రభుత్వం రైతులకు ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు నగేష్, నాలం అప్పారావు, రాంబాబు, దాసరి శ్రీను, వల్లూరి రామకృష్ణ చౌదరి, దొడ్డ లచ్చారావు, దాసరి నూకరాజు, జాగరపు హరిబాబు, పైల సన్యాసిరావు, ఆముజాల నరేంద్ర, పుట్టపర్తి శ్రీను, మట్టపర్తి శ్రీను కూటమి నాయకులు పాల్గొన్నారు.
రోజులుగా ఏదైతే అకాల వర్షాలు, ఏదైతే ప్రకృతి వైపరీత్యం, తుఫాను సంభవించడం, తుఫాను నేపథ్యంలో 3-4 రోజులుగా ఎడతెరిపి లేని వానలు కురవడం జరిగింది. ఆ నేపథ్యంలో వరుస తుఫాన్లు ఇవాళ రాష్ట్రాన్ని చుట్టుముట్టిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. బే ఆఫ్ బెంగాల్లో వరుస తుఫాన్లు రావడం, దానివల్ల రైతాంగం పంట చేతికి వచ్చే దశలో, ముఖ్యంగా ఇవాళ బిక్కవోలు మండలంలో అయితే ఒక 20 రోజుల్లో ఇక్కడ పంట చేతికి వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా పెదపూడి మండలంలో 10 రోజుల్లోనే చేతికి వచ్చే దశగా ఉంది. ఇటువంటి పరిస్థితులు ఈ అకాల వర్షాల వల్ల అనేక చోట్ల పంట పొలాలు నేల కొరగడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు బిక్కవోలులో మేము పరిశీలించడం జరిగింది. నిన్నటి రోజున రైతాంగం అంతా కలిసి సమస్యని ఇక్కడ స్థానికంగా ఉన్న కూటమి నాయకుల దృష్టికి తీసుకురావడం, వారు వెంటనే అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉన్న తహసీల్దార్ గారు కానీ, ఏడీ అగ్రికల్చర్ కానీ వెంటనే స్పందించి ఉదయం నుంచి ఒక ఎన్యూమరేషన్ సర్వే చేయడం కూడా జరిగింది. ఎన్యూమరేషన్ చేస్తే టెంటేటివ్గా మండలం అంతా కలిసి బిక్కవోలు మండలంలో 3690 ఎకరాలు నష్టం జరిగినట్టుగా గుర్తించారు. మొత్తంగా 15,000 ఎకరాలు పంట ఉంటే దాంట్లో 3,600 వచ్చినట్టుగా వచ్చింది. రైతాంగం ఏమో ఇంకా ఎక్కువ ఉంటుందనేది చెప్తున్నారు. ఈ 2 రోజులు కూడా వీళ్ళు క్షేత్రస్థాయిలోనే ఉండి పరిశీలన పూర్తిగా చేస్తారు. రాబోయే 3 రోజులు 27, 28, 29 తారీఖులు కూడా పెద్ద ఎత్తున తుఫాను ఉందనేది ఇవాళ వాతావరణ శాఖ అప్రమత్తం చేస్తూ ఉంది. అది వస్తే ప్రకృతి ప్రకోపించినప్పుడు ఎదుర్కోవడం ఒక సన్నద్ధం చేయడం, ఎదుర్కోవడం ఒక ఎత్తు అయితే పంటలకు ఏదో విధంగా నష్టపోయారో రైతాంగాన్ని వారిని ఆదుకోవడం మరింత ప్రభుత్వం స్థాయిలో చేయాల్సిన పని. దాన్ని తప్పనిసరిగా ఇవాళ కలెక్టర్ గారు కూడా అప్పుడే ఉదయం నేను మాట్లాడాను, 9:30 10 గంటల ప్రాంతంలో మాట్లాడిన తర్వాత మరి అధికారులందరితో టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తాను. జిల్లాలో ఏ పరిస్థితి ఎక్కడ ఏ విధంగా ఉంది పరిస్థితి అనేది కూడా నేను పూర్తిగా సమాచారం తీసుకుని దానిపైన ప్రభుత్వానికి నివేదిక పంపిద్దామని వారు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఏడీ గారు కానీ 3 మండలాల్లో, అదేవిధంగా మనకి కాకినాడ జిల్లాలో ఉన్న పెదపూడి మండలంలో కానీ అక్కడ వ్యవసాయ శాఖ అధికారులు పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ఏ ఒక్క రైతుకి అన్యాయం జరగకుండా ఎన్యూమరేషన్ పూర్తి స్థాయిలో చేసి మొత్తం ఎంత నష్టపోతున్నారు రైతాంగం అనేది ఒక అసెస్మెంట్కి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా దీనిపైన రైతుకు న్యాయం జరిగే విధంగా నష్టపరిహారం వచ్చే విధంగా తప్పనిసరిగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రైతాంగ సమస్యలు పరిష్కరించడంలో ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుంది. ఇవాళ ఎటువంటి వైపరీత్యాలు సంభవించినా ప్రభుత్వం తక్షణమే స్పందిస్తూ ఉంది. దానికి ఉదాహరణ ఇటీవల కొమరపాలెంలో జరిగిన ప్రమాద ఘటనలో ఏ విధంగా స్పందించారనేది మీరు అంతా చూశారు. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతి, కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతి, తప్పనిసరిగా రైతులకు న్యాయం చేసే విధంగా నేను చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా రైతులందరికీ సంపూర్ణమైన హామీ ఇస్తూ ఇవాళ ఈ 3 రోజులు వేచి చూడాల్సిన పరిస్థితి వచ్చింది. క్షణక్షణం భయానక వాతావరణంతో రైతులు కాలం గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. తప్పనిసరిగా రైతులకి ప్రభుత్వం భరోసాగా ఉంటుంది, భద్రత కల్పిస్తుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి వ్యవసాయ శాఖ అధికారులు కానీ రైతాంగం కానీ చెప్పేది ఈ సంవత్సరం పంటలు బ్రహ్మాండంగా పండి అని చెప్తా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ప్రకృతి ఈ విధంగా ప్రకోపించడం అనేది దురదృష్టకరమైన, దాన్ని ఎదుర్కోవడంలో రైతులకు సహాయం అందించడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుందనేది మరొక మారు మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
వర్షాల కారణంగా పిఠాపురం పట్టణంలో ముంపుకు గురైన ప్రాంతాల్లో నీటిని వెంటనే తొలగించాలని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. గత 4 రోజులుగా కురిసిన వర్షాల కారణంగా పిఠాపురం పట్టణంలో జీవన్ నగర్, చిట్టోడి దిబ్బ ప్రాంతాల్లో రోడ్లు నీట మునిగాయి. విషయం తెలుసుకున్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ జీవన్ నగర్, చిట్టోడి దిబ్బ ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా MP Tangella Uday Srinivas, DCCB bank chairman Tummala Ramaswamy ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలు సమస్యల్ని ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ దృష్టికి ప్రజలు తీసుకుని వచ్చారు.
తప్పకుండా సార్, దారి తప్పకుండా.
నుంచి వచ్చామమ్మా.
సార్ చూశాను ఆల్రెడీ. అది దండం పెట్టుకోవాలన్నా కూడా కనపట్టలేదు హైవే మీద వెళ్ళేటోళ్ళు ఇలా. సార్
ఐదు ఉన్నాయి ఆల్రెడీ అయిపోయింది సార్. ఇక్కడ కూడా ఈ ముక్క కూడా కొంత అయిందండి. ఈ ముక్క సార్ ఈ 4 రోడ్లు చేస్తాను అనుకోండి సార్. ఇక్కడ డ్రైన్ అవుట్ ఎక్కడ ఉంది సార్? ఇక్కడ ఈ డ్రైన్ కనెక్షన్ చేస్తే ఓకే సార్. మీరు అన్నట్టు
మనకి పార్క్ బెక్ పక్క నుంచి అయినా తీసుకెళ్ళొచ్చు సార్, ఇటు పక్క నుంచి అయినా తీసుకెళ్ళవచ్చు. రెండు భాగాలు ఉన్నాయి మనకి. కాస్త ఒక 150 మీటర్లు డ్రైన్ తీసుకెళ్ళాలి సార్. దీన్ని తీసుకెళ్తే శాశ్వతంగా మార్గం
నేను టోటల్ ఎస్టిమేట్ ఇమీడియట్లీ వేయించి సార్తో కలిపి
సార్.
ఏం చేయాలా అని చెప్పి రోడ్ మ్యాప్ తీసుకున్నాను అనుకో, ఫస్ట్ ఈ మధ్యలో చేసాం అనుకో వేస్ట్ కదా, ఫండ్ వేస్ట్, ఇచ్చిన వర్క్ వేస్ట్, పేరు రాదు, ప్రజలకి సొల్యూషన్ దొరకదు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటారండి. వచ్చిన ఫండ్స్ని ఏదైనా సరే టోటల్ ఏదో ఒక రోజు కంప్లీట్ అయ్యేలాగా ఒక రోడ్ మ్యాప్. అంటే మనం ఇప్పుడు దాన్ని ఏమంటారు, కోడాలో వేస్తారు కదా, దాన్ని ఏమంటారండి, మన బ్లూ ప్రింట్ లాగా తయారు చేసుకుని, బ్లూ ప్రింట్
ఎస్టిమేషన్ అండి.
మనకి ప్రపోజ్డ్ ఎగ్జిస్టింగ్
కూడా
మీరు తయారు చేసి సార్ పెట్టారనుకోండి, ఇంపార్టెంట్ అప్పుడు సార్ దగ్గరికి వెళ్ళి చెప్తారు.
సార్, ప్రపోజ్డ్ ఏంటి, ఎగ్జిస్టింగ్ ఏమున్నాయి మనకి అనేది
నెక్స్ట్ ఇంపార్టెంట్ సార్ దగ్గరికి వెళ్ళి
టోటల్ అది ఏది ఫండ్ వస్తుంది ఇస్తారు, ఎక్కడ చేస్తే అది పర్మనెంట్గా ఉంటుంది, ఇన్స్టెంట్గా కాకుండా.
సార్.
అలా చేసుకుంటా వస్తే అట్లీస్ట్ 1 ఇయర్లోనే అవుతుంది, లేకపోతే 2 ఇయర్స్లోనే అవుతుంది.
సేమ్ ఇప్పుడు ఎలాగ ఉందో అలాగే డ్రైవర్ కాలనీ కూడా రోడ్డు అయిపోయింది, డ్రైనేజ్ డౌన్ అండి బాగానే.
టోటల్ చెప్పేస్తాం సార్ వచ్చి
డ్రైవర్ కాలనీ కూడా వాళ్ళు ఏరియా చాలా ప్రాబ్లం ఉంది సార్.
అదే చెప్తున్నారు, అన్నీ ఎలాగైతే ప్లాన్ చేస్తే బాగుంటుంది అంటున్నారు.
మీరు గతంలో ఒక్కసారి ఎంపీపేటలోనే దొట్టు రమేశ్వరం వచ్చారు కదా, చూడండి ఎలక్షన్ ముందు వచ్చారు కదా,
హోల్డర్స్ అందరినీ పిలవండి, పడాన్ని
పడా ఇగో సార్, పడా ఎన్ని ఎన్నాళ్ళు పెట్టేవాళ్ళు సార్,
నెమ్మది నెమ్మది ఒకసారి
పడాన్ని పిలవండి.
డైరెక్ట్ సార్ అట్టుకు వచ్చారు, మీ ప్రాబ్లం సాల్వ్ చేద్దామని వచ్చారు.
పడాన్ని బ్లూ ప్రింట్ వర్క్ ఎక్కడ వచ్చింది కాకుండా డ్రైనేజ్, ఇందులో స్టేక్ హోల్డర్స్ తప్పులు ఎవరెవరు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై ఏవి స్టేక్ హోల్డర్స్. ఇప్పుడు మనం డిపార్ట్మెంట్ చేస్తున్నాం, పడా ఉంటుంది, మున్సిపాలిటీ ఉంటుంది, ఇరిగేషన్ ఉంటుంది, మొత్తం ముగ్గురు కలిసి కూర్చున్నప్పుడు బ్లూ ప్రింట్ రెడీ చేసేటప్పుడు ఈ స్టేక్ హోల్డర్స్ని కూడా పిలవండి. అతను ఎక్కువ కట్టేశాడు, ఇది కంపల్సరీ తీయాలి, పిఠాపురం అంతా బాగుపడాలంటే. అతను ఇంటి పైన కప్పెట్టేశాడు, ఏంటి డ్రైనేజీలో చీరలు, జాకెట్లు, మొత్తం చేపలు అన్నీ పడేస్తున్నారు, పడేయకుండా ఉండాలి. వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్తో పాటు
కమిషనర్ ఎవరన్నా మీకు డ్రైన్స్ ఎంత కావాలో అంత కూడా నుంచి కట్టించవచ్చు.
ఓకే ఫండ్స్ని ఎలా ఎలా
కోటి రూపాయలు కావాలన్నా, 2 కోట్లు కావాలన్నా, 3 కోట్లు కావాలన్నా కూడా నుంచి.
కూడా నుంచి అరేంజ్ చేస్తాం.
జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఓకే, ఫస్ట్ నాకు ఎప్పుడు రెడీ చేస్తారు స్టేక్ హోల్డర్స్? ఇప్పుడు మనం ఇంత చేసేటప్పుడు ఇందాక ఎవరో చెప్తున్నారు, ఎక్కడ ఆ ఇల్లు అలా ఎత్తు కట్టేయడం వల్ల నీళ్లు ఇలా బయటకు వచ్చేస్తున్నాయి, డ్రైనేజ్ కూడా వెళ్ళట్లేదు. అలాగ mistake, every individual mistake stake హోల్డర్ను కూడా పిలిచి చెప్పండి. ఇప్పుడు డ్రైనేజ్ మీద ఇల్లు కట్టేశారు అనుకోండి, అమ్మా మీకు త్వరలో త్వరలో ఇల్లు ఇచ్చేస్తారు, ఇల్లు స్థలం ఇస్తారు, ఇది కంపల్సరీ ఖాళీ చేయవలసి వద్దని ముందే చెప్పేసి, అంతేనా?
రాజా నా ఫోన్ ఏది? రాజా.
ఇది మనం పాడా ఆఫీస్లో వీడిని చెప్తాం,
మీరందరూ చెప్పినప్పుడు కంప్లైంట్ ఇవ్వకపోతే నేను రాను. మీరు అందరూ ఇచ్చినప్పుడు సార్ పంపిస్తేనే వచ్చాను.
రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం మురమండ గ్రామంలో వైసీపీ నాయకుల రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం గ్రామ వైసీపీ అధ్యక్షులు గారపాటి బుజ్జిబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మండల వైసీపీ అధ్యక్షులు యాదల సతీష్ చంద్ర, స్టాలిన్, చెల్లుబోయిన వేణు మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేపట్టిన అవినీతి కార్యక్రమాల్ని రచ్చబండ కార్యక్రమం ద్వారా వెలుగులోకి తీసుకురావడం ప్రజల పక్షాన ఎప్పుడూ అండగా తమ పార్టీ ఉంటుందన్నారు. రచ్చబండ ద్వారా పోరాట ఫలితంగా మద్యం రేట్లు తగ్గించారన్నారు. అక్రమ ఇసుకను కూడా ప్రత్యక్షంగా పట్టించామన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన పథకాలు ప్రజల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయాయన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అయినవల్లి రుక్మిణి వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యదర్శి గిరిజాల బాబు, నియోజకవర్గ పార్టీ పరిశీలకులు నక్కా శ్రీ గణేష్, జిల్లా వైసీపీ ప్రధాన కార్యదర్శి తాడల విష్ణు చక్రవర్తి, వైసీపీ నాయకులు ఈదర శ్రీ వెంకట కేశవ దీనదయాల్, దూళ్ల సర్పంచ్ కొండపల్లి పట్టయ్య, మాజీ ఎంపీటీసీ తోకల వీర వెంకట్రావు, ఎంపీటీసీ కట్టుంగ నాగరాజు, కొత్తపల్లి శివాజీ, సాపిరెడ్డి సూరిబాబు, సంగీత వెంకటేశ్వరరావు, ఆకుల సుధాకర్, బలుగురి గోవిందరావు, టేకి శ్రీనివాస్, బిల్లకుర్తి గంగాచలం, తూలూరి సుబ్బారావు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంబీబీఎస్ చదువుకునే అర్హత ఉన్నా కూడా డబ్బు లేక ఇంట్లో కూర్చునే పరిస్థితి మీదట రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి రచ్చబండ కార్యక్రమాలు ప్రతి గ్రామంలో పెట్టి దాని ద్వారా కోటి సంతకాలని మనం సేకరణ చేసి ఈ విధంగా పేదలకు అన్యాయం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని వెంటనే ఆఫ్ చేయండి అని మన రాష్ట్ర గవర్నర్ గారి దగ్గరికి వినతి పత్రాల రూపంలో అందజేయడానికి ఈ కార్యక్రమాన్ని, బృహత్తర కార్యక్రమాన్ని మన అధినాయకులు మరి పిలుపునివ్వడంతో మన జిల్లా మరి నాయకులైనటువంటి వేణుగారి ఆధ్వర్యంలో ఈ రోజున మన రూరల్ నియోజకవర్గంలో కడియం మండలంలో వివిధ గ్రామాల్లో మేము ఈ రచ్చబండ కార్యక్రమాన్ని జరుపుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఈవేళ మురమండ గ్రామానికి కూడా మరి రావడం జరిగింది.
ప్రభుత్వం పరిపాలిస్తుందంటే అది కూటమి ప్రభుత్వం కాదు, కుళ్ళి కుతంత్రాలతో ఉండిపోయిన ప్రభుత్వం. ఏ అంశంలో చూసుకోండి, ఎంతో అనుభవజ్ఞుడు ఏదో మమ్మల్ని ఓడబెడతాడో, ఏదో మమ్మల్ని మన ప్రజలను నడిపిస్తారని చెప్పి మీరందరూ ఏసీలో ఉన్నారో ఎన్నో ఉన్నారో ఎన్నో రకాల అంశాలు కలిసి వచ్చి ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక నిరంతరం కూడా ఒకే ఒక ఆలోచన చేస్తుంది, ఎలా దోసుకోవాలి, ఎలా దాచుకోవాలి, ఎలా పంచుకోవాలి, మనం చేసిన తప్పుడు ఎలాంటి వారు ఎలాగా ఆపాదించాలి. ఈ విధానం తప్ప ఈ రాష్ట్రాన్ని మనకి ఇంత మేనేజ్మెంట్ ఇచ్చారు, బాగా పరిపాలిద్దాం, ప్రజలకు మంచి సౌకర్యాలు కల్పిద్దాం అని చెప్పి ఆలోచన లేదు. ఇవన్నీ కూడా నిజమా కాదా విద్యలని మీరందరూ కూడా ఆలోచించాలి. వీరి తోడు పవన్ కళ్యాణ్ గారు మీరు చూస్తా ఉన్నారమ్మా. మరి ఆ రోజు ఆయన ఊగిపోయి ఎలక్షన్ ముందులేమో చెగువేరా చెగువేరా అన్న పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ అయిపోక సనాతన ధర్మం, సనాతన ధర్మం అనే మాట మార్చే వ్యక్తి ఏ విధంగా ఇబ్బంది పెడతారో మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఈ విధంగా ఎందుకు చెప్తానంటే ఆ పెద్ద మనిషి అంటాడు, ఆ డిప్యూటీ సీఎం గారు, ఈ ప్రభుత్వం ఇంకా 15 సంవత్సరాలు కొనసాగాలంటాడు. ఇప్పటికే ఈ 18 నెలలకే ఎందుకు కర్మగాలి ఈ ప్రభుత్వం వచ్చిందిరా అని చెప్పి మరి ప్రజలందరూ మారిపోయే సమయంలో మరి ఆయన ఉద్దేశం ఏంటో కూడా ఎవరికి అర్థం అవుతుంది. నా ఉద్దేశం ఏంటని అనుకుంటున్నాను.
ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ఫేస్బుక్ ఆన్ చేసిన వెంటనే తెలుగుదేశం వాళ్ళు మనల్ని విమర్శిస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడో జరిగినటువంటి ఒక ఉదంతాన్ని తీసుకొచ్చి దీన్ని ముడిపెడతా ఉంటారు. మనం చేసిన మంచిని పదే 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 మనం చెప్పకపోతే జరుగుతున్నదే గొప్ప అనుకునేటువంటి ప్రమాదం లంచుల్లో ప్రజలుంటే వాళ్ళ ప్రమాద బారిన పడిన తర్వాత నష్టం జరిగిపోతే నివారించేవాడు ఉండడు. మనం కడియం నర్సరీలు తీసుకుందాం. కడియం నర్సరీలు ఎక్కడ ఉండేవి? చాలా చిన్న పరిధిలో ఉండేవి 2004కి, అంతే కదండి. దాని స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నా 2006లో. మొత్తం ఈ కడియం నర్సరీ రైతులందరినీ జిల్లా పరిషత్కి తీసుకొచ్చాడు ఆయన. ఆ మేడ నుంచి రాజశేఖర రెడ్డి గారు రివ్యూ చేస్తూ బయటకు వచ్చాడు. అప్పటికొక అపవాదు ఉండేది, నర్సరీ రైతులంటే బాగా నిజంగా బాగా ఉన్నవాళ్ళే, బాగా ఉన్నవాళ్ళు ఏం చేయక్కర్లేదు, ఇది వ్యవసాయానికి రాదు, ఇది కమర్షియల్ క్రాప్ అని చెప్పేవారు, కమర్షియల్ అగ్రికల్చర్ విధానం అని చెప్పి. రాజశేఖర రెడ్డి గారు ఒప్పుకోలేదు, వాళ్ళకు ఉచితంగా విద్యుత్ ఇవ్వాలని. దానిలో ప్రధానమైన పాత్ర ఎవరిదంటే స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. కారణం, ఎక్కడ నర్సరీలు చూస్తే MANDapeta నర్సరీలో ఉంది, రాజమండ్రిలో నర్సరీ అయిపోయింది. దేశవ్యాప్తంగా నర్సరీ అంటే కడియం, కడియం అంటే నర్సరీ. అది పెరగడానికి కారణం ఎవరంటే ఆ రోజు ఉచిత విద్యుత్ ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించాడే, ఈ ఇండస్ట్రీని అణిచివేయకూడదు పెంచాలని ఆలోచించాడే రాజశేఖర రెడ్డి గారికి ఆ క్రెడిట్ దక్కుతుంది. అది మనం చెప్పాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది.
పేదల దగ్గర ఏముంది? సంపద లేదు, భూమి లేదు, డబ్బు లేదు. భూమికి ఎక్కడైనా కౌలు చేసుకుంటే ధాన్యానికి గిట్టు ధర వాడి ధర పెంచాడు రాజశేఖర రెడ్డి. భూమిని పండించడానికి వ్యవసాయ విస్తరణ పెరిగింది. ఎందుకని ఉచిత విద్యుత్ ఇవ్వడం వల్ల మెట్టలో కూడా భూమి పండింది. జలయజ్ఞం పోలవరం లాంటి కార్యక్రమాన్ని చేపట్టాడు. ఆ రోజేమో ధనయజ్ఞం అన్నాడు ఈ చంద్రబాబు నాయుడు. 3, 4 ఆలోచించాడు, కొంత వ్యవసాయంగా ఈ పేదవాడికి ఊరకున్నా, వారికి జబ్బు చేసినప్పుడు కింద పడిపోకుండా ఆరోగ్యశ్రీ ఇచ్చినా, ఎన్టీ రామారావు పెట్టినటువంటి 2 రూపాయలు కేజీ బియ్యం పేదవాడు అన్నం తింటుంటే చూడలేడు మన నాయుడు గారు. 5 రూపాయలు చేస్తాడు కదా ఆ రోజు. ఎన్టీ రామారావు గారు మంచి ఆశయంతో 2 రూపాయలు కేజీ బియ్యం పెడితే తన మాంగారు ఇచ్చిన మంచి పథకాన్ని ఎత్తేసినటువంటి ఒక ఆ పదం నేను వాడను. అటువంటి వ్యక్తి అంటే పేదవాడికి ఆకలి తీరితే కూలికి రాడు, పేదవాడికి ఆకలి తీరితే పెద్దవాడి మాట వినడనేటువంటి భావన అయింది, ఎత్తేశాడు. కానీ ఎన్టీఆర్ పేరు వస్తుందని అనుకున్నా కూడా మళ్ళీ 2 రూపాయలు కేజీ బియ్యం ఇచ్చాడు. ఇక్కడ మూడోది ఆలోచించాడు, కుటుంబం బాగోవాలి, ఎవరి వల్ల? మహిళ వల్ల మాత్రమే సాధ్యం. మహిళలు హెరాస్మెంట్ గురవుతున్నారు, ఎందుకు? డబ్బు లేక.